నమస్కారం, Chilakaluripet న్యూస్‌కు స్వాగతం.
నా పేరు కే నందిని సార్. నేను గుడ్లాల నుంచి వచ్చానండి. పాపని వెళ్తున్నాను.
భక్తజన సంద్రమైన కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్లలో ఒక ప్రాణం ప్రమాదంలో పడింది.
నిన్న అక్కడ క్రౌడ్ సిచ్యువేషన్ వల్ల స్టెప్స్ మీద పాపకి ఆక్సిజన్ అందలేదండి.
వంద మీటర్ల ఎత్తున ఊపిరి ఆడక అపస్మారక స్థితిలోకి వెళ్లిన ఒక బాలికను ప్రాణాలకు తెగించి కాపాడారు మన నూట ఎనిమిది సిబ్బంది.
ఆ సిచ్యువేషన్లో మేము అంబులెన్స్కి కాల్ చేసాము. అంబులెన్స్ ఏంటంటే కింద కానీ పైన కానీ స్టెప్స్ మీదకి వచ్చే పరిస్థితిలో లేదు. ఆ పరిస్థితిలో ఏంటంటే అన్న వాళ్ళు రిస్క్ చేసి మరీ స్ట్రెచ్చర్ తీసుకుని కిందకు వచ్చారు.
సినిమా సీన్లను తలపించేలా సాగిన ఆ ఉత్కంఠభరితమైన RescueOperation వివరాల్లోకి వెళ్తే, గుడవల్లి గ్రామానికి చెందిన పదహారు ఏళ్ల నందిని శివరాత్రి పర్వదినాన కోటప్పకొండ మెట్ల మార్గంలో వెళ్తుండగా ఏడు వందలువ మెట్టు వద్ద భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది.
మేము కూడా అక్కడ ఉన్న వాళ్ళ హెల్ప్ తీసుకొని ఎలాగోలా పాపను పైకి తీసుకురావడానికి ఎలాగోలా వెళ్ళాము. ఆ సిచ్యువేషన్లో పాపకి తీసుకొచ్చే పొజిషన్లో లేకపోయినా సరే అన్న వాళ్ళు రిస్క్ చేసి తీసుకొచ్చారు. అక్కడ నుంచి తీసుకొచ్చే పరిస్థితిలో అన్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది జరిగింది. అన్న వాళ్ళకి కూడా ఆక్సిజన్ అందలేదు. అలాగే వాళ్ళకి మెడికల్.
ఊపిరి ఆడక ఆ బాలిక అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. అటు పైకి తీసుకెళ్లలేక, ఇటు కిందకు తీసుకురాలేక భక్తులు హాహాకారాలు చేస్తున్న సమయంలో సమాచారం అందుకున్నారు Chilakaluripet నూట ఎనిమిది సిబ్బంది. సమాచారం అందిన వెంటనే రంగంలోకి దిగారు ఈఎన్టీ శోభన్ బాబు, పైలట్ పవన్ కళ్యాణ్. కిలోమీటర్ల మేర ఉన్న భక్తుల రద్దీని చీల్చుకుంటూ చేతుల్లో ఒక క్లాత్ స్ట్రెచర్తో ఏడు వందలువ మెట్టు వద్దకు చేరుకున్నారు. అపస్మారక స్థితిలో ఉన్న నందినిని ఆ స్ట్రెచర్లో ఉంచి తమ భుజాలపై మోస్తూ ప్రాణాలకు తెగించి కిందకు పరుగులు తీశారు. పోలీసుల సహకారంతో అతి కష్టం మీద కింద ఉన్న నూట ఎనిమిది వాహనం వద్దకు చేర్చారు. వాహనంలోనే ప్రాథమిక చికిత్స అందించి వెంటనే కొండ కింద ఉన్న ఆరోగ్య కేంద్రానికి తరలించారు. వైద్యులు సకాలంలో స్పందించడంతో ఆ బాలిక ప్రాణాపాయం నుంచి బయటపడింది. అయితే అంత ఎత్తు నుంచి బాలికను మోస్తూ పరుగెత్తడంతో సిబ్బంది శోభన్ బాబు, పవన్ కళ్యాణ్ కూడా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. చికిత్స అనంతరం వారు కూడా ఇప్పుడు కోలుకున్నారు. సమయస్ఫూర్తితో వ్యవహరించి తమ ప్రాణాలను సైతం లెక్కచేయకుండా ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన శోభన్ బాబు, పవన్ కళ్యాణ్లను పల్నాడు ప్రజలు వేనోళ్ల కొనియాడుతున్నారు. మానవత్వం ఇంకా బతికే ఉందని నిరూపించిన ఈ రియల్ హీరోలకు మనమందరం సెల్యూట్ చేద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Chilakaluripet news.